హాయ్ హలో, ఈరోజు మామిడికాయ మునక్కాయ పులుసు అనేది ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి. నేను ముందుగా అన్ని కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ కావాల్సినవి. తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకున్నా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. పొడవుగా కట్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు పులుసు కూరలు బాగుంటాయి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని అవి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసి అలాగే కొద్దిగా కూడా పసుపు కూడా యాడ్ చేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. తర్వాత మూత తీసి తర్వాత కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, కొద్దిగా కారం కూడా వేసుకొని నీట్గా ముక్కలన్నీ కలిపే విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అనేది ఇప్పుడు పోసుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిపెట్టుకొని మూత పెట్టేసుకొని ఉడికిన తర్వాత కొంచెం మనం మెంతుల ఆవాల పొడి పులుసు కూరలో వేస్తే బాగుంటుంది. తర్వాత మనం ఫైనల్గా కూర చిక్కబడిన తర్వాత
కొత్తిమీర చల్లేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.